గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని బుల్లిగారు అని కనీసం పదే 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 ప్రెస్ పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగా అని మాట్లాడు ఆ అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడినా కానీ మేము ఏం కంప్లైంట్ ఇచ్చా కానీ ఆ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మాకు పట్టించిన పరిస్థితి లేదు కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లైనా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరన్నా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా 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 పార్టీ కార్యకర్త అయినా నాయకుడు అయినా కానీ జైల్లో వేసిన పరిస్థితి ఉంది కానీ ఈ రోజు చూస్తే కదా గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షలు ఉన్నాయి కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలో మారలేని పరిస్థితి గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి అయినటువంటి రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి గారిని అలాగే పట్నా తెలిసినటువంటి వి సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోలు పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనేది దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి మెసేజ్ చేయాలని ఈ రోజు చూస్తే అయినా శాసనసభలో ఇష్యూ జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్ర సీఎం గానేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతే అయినా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదు అనే ఉద్దేశంతో శానసభలో ప్రస్తావన జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగినా గానీ మేము న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్ ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని మేము నీ మాటకు అడ్డు లేదు అదుపు లేదని మీరు మాట్లాడేది ఏ మాటైనా చెల్తా ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభలు అదే అది అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు మేము అభిమానుగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈరోజు బాలకృష్ణ గారి బాలిగాడు బాలిగాడు మహసౌస్ తాగి హౌస్ పోయినా హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావా అంటే మహసా నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదాది పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులంతా ఎంత పండుగ చేసుకుంటుంటే కన్నా ఉద్యోగులందరూ దాన్ని డైవర్ట్ చేయడం ఉద్దేశంతో చిన్న విషయం తీసుకొచ్చి బాలకృష్ణ తిరిగి ఇదంతా డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను తగ్గిస్తున్నారు గతంలో చూసుకుంటే కన్నా ఇదే వైసీపీ గవర్నమెంట్లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తారు గారిని ముత్తారు గారు ఒక మాట నేను మీరు ముత్తారు గారిని తిట్టడంతో ముత్తారు గారు కూడా నీ బాడీ సేపు మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నామని బాడీ ఉపయోగించి మాట్లాడితే ముత్తగారి పైన కేసు పెట్టి వండర్ పోలీస్ స్టేషన్ విచారించి ఇది చేసినాం అందుకని గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏ సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొలిగాడు బాలిగా అని మాట్లాడారు చిదారు బొల్లిగా అన్నారు లోకేష్ గారు పప్పు అన్నారు మా నాయకులను కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చాము పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ జరిగింది ఈ పోలీసులు కూడా ఎదురు న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తే టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రజల్లో అంటే నోటికి ఏది వస్తే ఎంత నాయకుడు అయినా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాటిని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఉంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితో ఇద్దరితోనూ పోలీస్ తో పెట్టాలి ఈ రోజు మేము ఎందుకంటే ఈ రోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం మాకు కూడా దేవుడు ఇచ్చాడు మేము మా నాయకుడు ఏమంటే కన్నా ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో ఈ ఈరోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళు కూర్చిపెట్టారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ లో సమాజంలోకి వెళ్ళకూడదు ఇలాంటి మెసేజ్ పోతే కన్నా యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉన్నాయా ఈ విధంగా మన మాటలన్న నాయకులను కోతులతో పందులతో దున్నపతులతో పోల్చాలా అనే మెసేజ్ పోతారు కాబట్టి ఈ మెసేజ్ను బయట ప్రపంచం పోకుండా ఈ తత్వం తుంచివేయాలి ఈ రాజ్మహల్ ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెస్ట్ జరిగే ఎలక్షన్లో కూడా అధికారంలో వచ్చే పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి గుర్తుంచుకోవాలని మేము తెలియజేస్తున్నాం